Warangal జిల్లా narsampet పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి పూర్తి చేసుకుని మార్చి నెలలో జరిగే పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అదే పాఠశాలకు చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థులు వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పాఠశాల యాజమాన్యం ముగ్గురు విశిష్ట అతిథులుగా పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్యతో పాటు అనాథలను అక్కున చేర్చుకుని ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న అన్నం శ్రీనివాసరావు, పర్యావరణాన్ని తన వంతు బాధ్యతగా సంకల్పాన్ని తీసుకుని ముందుకు సాగుతున్న దేశం కోసం ప్రకాశ్లను ఆహ్వానించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటిన వనజీవి రామయ్య మాట్లాడుతూ, చిన్నతనం నుండి మొక్కలు నాటడం అలవర్చుకున్నానని, ఇప్పటికే కోటికి పైగా మొక్కలు నాటానని, ఇంకా రోజువారీగా మొక్కలు నాటుతూనే ఉంటానని అన్నారు.
వారి ఆశీర్వాదం పొందాలని నా ఆశ. మీరు విద్యావంతులై ఉన్నత స్థాయిలో ఉండి మీ గురువులకు మంచి పేరు తేవాలి, మీ తల్లిదండ్రులకి, మీ పుట్టిన ఈ భూమికి, మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తెచ్చి పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు కూడా జరుపుకొని మీ గురువులకి సన్మానాలు, సత్కారాలు అందించి వారి ఆశీర్వాదాలు పొందాలి. మీరు ఎటు పోయినా, ఏ దేశమేగినా, ఎందుకాలైనా నీ తల్లి భారతిని మిగలపొడమని, ఏ తల్లి భారతిని ఎగలపొడవంగా ధరణిలో మొక్కలు నాటి పెంచండి, ధరణిలో మొక్కలు నాటి పెంచండి. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం మొక్కలు నాటం కావాలి. భారతీయుడంటే మొక్కలు నాటుతాడు. భారతీయ సంస్కృతి మొక్క నాటం. ఏ పని చేసినా మొక్క నాటి పని చేయాలి, మొదలు పెట్టాలి. అదే నా యొక్క ఆశ. మీరు గ్రీన్ చింతన కలిగి ఉండాలని, గ్రీన్ స్పృహలో ఉండాలి, ఎప్పుడూ అప్రమత్తంగా గ్రీన్ చింతన కలిగి ఉండాలి. చిన్న వయసులోనే గ్రీన్ స్పృహ కలగాలనేది నా ఆశ. నేను ఆ చదువుకుంటప్పుడే పంతొమ్మిది వందల యాభైలో అగ్గిపుల్లలు మొలేసినాం, అగ్గిపెట్టెలు కాపు చేయాలని. కాబట్టిగా మా సారు చెట్లు పెంచమనేది, మీకు ఎన్న పండ్లకు పోతే పండ్లకు పోవద్దు దొంగతనంగా, మీరు ఇలాంటి చెట్లు పెంచుకోవాలన్నాడు. నేను పాఠం వచ్చేసినా కూడా నా చెవులే పిండేది మా సార్ హెడ్ మాస్టర్. ఏంటి మాస్టర్ గారు నా చెవులు పిండితే, నువ్వు నీ పక్కవాడికి ఎందుకు చెప్పు, మా ఇంటి మట అబ్బాయికి మార్కులు రావు, ఆయన శుద్ధ మొద్దు, నువ్వు చదువుకొని మార్కులు పొందటమే కాదు, నీ పక్కవాడు కూడా చెప్పాలన్నాడు, అందుకోసం చెవులు పిండు. అందుకనే వన పరిజ్ఞానాన్ని, నాకు తెలిసిన వన పరిజ్ఞానం ప్రజలకు అందిస్తా ఉన్నా, చెబుతా ఉన్నా. కొత్తగా చెట్టు నాటమంటే నాటను, మొక్కలు ఉత్తగా ఇస్తా ఉన్నా. నా గురువు గారు మనందరి గురువు గురజాడ అప్పారావు గారు, వేమన గారు. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు, ఈ దేశమును ప్రేమించుమన్నా అనడు. అందుకే మొక్కలు నాటుతా ఉన్నా. వారి దేశభక్తి గేయాన్ని మొక్కలుగా మలిచి పాడుతున్నా. మొక్కలను ప్రేమించుమన్నా, చెట్లు వన్నవి పెంచుమన్నా, చెట్లు అంటే అడవి కాదు, చెట్లు అంటే ప్రణవాయువిచ్చే ప్రణదాతలండో, పళ్ళు పూలు కట్టె కల్ప నీడ తోడ, ఔషధమున ముల్కెలసగి జీవకోటికి జీవమసగే జీవదాతలుండో, ఇట్టి చెట్లను కొట్టకండో, చెట్లు కొట్టుట కట్టి పెట్టి పెంచుట చేపట్టవలెను, సకల సంపద.
మీకు ఎన్నో విద్యాబుద్ధులతో పాటు మీకు సమాజం సమాజ సేవ చేసే వాళ్ళని పరిచయం చేస్తూ భావితరాలకి మీ యొక్క బాధ్యతని గుర్తెరిగే విధంగా ప్రముఖుల్ని పిలిపించేసి మీ కళ్ల ముందు చూంచి వారి మాటలతోటి మీకు వినిపించేసి, మరి పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపటం ఎరగని కరుణామయులే మీరందరూ దేవుడితో సమానం. ఎందుకంటే మీ మనసుల్లో ఎలాంటి కుట్ర, కుళ్ళు, కల్మషం, ఈర్ష్య, ద్వేషాలు, పగ లేకుండా జీవిస్తున్నారు. దైవంతో సమానమని నేను భావిస్తున్నాను. మిమ్మల్ని గమనిస్తున్నాను. నేను వచ్చిన దగ్గర నుండి ఎంతో నిబద్ధతతోటి, ఎంతో ఓపికతోటి, ఎంతో సహనంతో, ఏకాగ్రతతోటి ఎవరేం మాట్లాడతారా, తర్వాత ఈ యొక్క పాఠశాల యొక్క నిబద్ధతలు, నియమాలు పాటిస్తూ మీరు ఉన్నారంటే మీ భవిష్యత్తులో మీరు ఉన్నత స్థితికి వెళ్తారని నేను ఆశాభావం వ్యక్తపరుస్తున్నాను, నమ్మకం చేస్తున్నాను. మరి అనుకోవచ్చు, నేటి పోటీ ప్రపంచంలో మేము మరి ఒక మారుమూల అడవి ప్రాంతానికి దగ్గర ఉన్నటువంటి నర్సంపేట ప్రాంతం, మరి ఇక్కడ మా పాఠశాల నుంచి మేము సిటీస్ లో, హైదరాబాద్ సిటీలో, లేకపోతే ఇంకా జిల్లా కేంద్రాల్లో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అక్కడ బాగా మాస్టర్స్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళతోటి మేము పోటీ పరీక్షల్లో ఈ యొక్క పోటీ ప్రపంచంలో మేము నెగ్గుతామా, మేము ఆ స్థితికి వెళ్తామని నిరుత్సాహపడవద్దు. మీలోనే ఒక కలెక్టర్ని చూడాలి, మీలోనే ఒక ఐపీఎస్ చూడాలి. ఈ యొక్క దేశ అని నిర్దేశించే ప్రపంచ స్థాయి దాకా వెళ్లే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు, ఇలా వేల్పులు అవుతారు. ఏమంటారు?
అవునంటారా? మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూశాను, మీ యొక్క డిసిప్లిన్ వాకింగ్ పర్ఫార్మెన్స్ చూశాను, చాలా ఆనందం అనిపించింది. మీ యొక్క కృషి పట్టుదలకి మిమ్మల్ని ఈ స్థాయిగా తయారు చేసిన యాజమాన్యానికి మరి అధ్యాపకులు కూడా ఈ సందర్భంగా నేను పాదవందనం తెలియపరుస్తూ మీ చప్పట్లతోటి వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. విజ్డమ్ పాఠశాలలో చదువుతున్న వారు విజయోస్తులు అవుతారని పూర్తిగా నమ్ముతున్నాను. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని మనందరం చదువుకున్నాం. అలాగే ఇక్కడ అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాల నుంచి క్లబ్ అయి ఒక మానవ కుటుంబంగా ఒక దేవాలయంలో దేవుడి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా అయితే నిబద్ధతగా ఉంటారో ఆ విధంగా ఉన్నారని, మంచి ఆరోగ్యవంతులుగా ఉన్నారు, ఇంకా కూడా ఆరోగ్యవంతులుగా అయి మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా జీవితం రెండు మాటలు చెప్తాను, వింటారా? చదువులు చదువుకోలేదు, ఉన్నత కుటుంబంలో జన్మించలేదు. నేను మాది పూర్వ ఖమ్మం జిల్లా, ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా అయింది, గార్ల వాసిని. ఎవరికైనా తెలుసో లేదో గార్ల అంటే. ఆ గ్రామం నుంచి మా అమ్మ నాన్నగారు కీర్తిశేషులు అయ్యారు. శ్రీ అన్నం తినటానికి తిండి లేక, నా వయసు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు, బీపీ లేదు, షుగర్ లేదు, ఎలాంటివి లేవు, ఇబ్బందులు లేవు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. కంట్రోల్ బియ్యం అయినా తింటా, జొన్న బువ్వ అయినా తింటా మూడు పూటలు. దానికి కారణం ఏంటో కూడా చెప్తాను. మరి ఆ రోజు తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, చదువుకోవడానికి పుస్తకం లేక మా అమ్మ నాన్న ఒక మహానుభావుడు ఒక దేవాలయాన్ని నిర్మించారు. మా గురువు గారు ఐతపు మంగపతిరావు గారు బ్రాహ్మలు, పెద్ద చదువు చదువుకున్నారు. మరి వారు సమాజమైన కుటుంబం అని దేవాలయాన్ని భావించి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారంటే సంఘ సేవకులు, మీకు ఎవరికైనా తెలుసో లేదు, వందల మంది అష్టాది కులం పిల్లల్ని చేరదీశారు. దానిలో నన్ను మా తమ్ముడిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చేర్చడం జరిగింది. ఒక గ్లాసు గంజిలో నాలుగు మెతుకులు దొరకని కఠోర జీవితం. ఆ గంజి తాగి బడికిపోయాం. ఆ విధంగా ఎంతో కష్టపడి చదువుకున్నాను ఆ ఆశ్రమం పాఠశాలలో. మరి నా తొలి సేవ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎనిమిదో తరగతి చదువుతుండగా షేక్ బురాన్ అనే విద్యార్థి ఏటిలో నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుండు. అన్న అక్బర్ నుండి మరి మీ తమ్ముడు చనిపోతున్నాడు కాపాడమని ఇతర మిత్రులు అడిగితే చనిపోతే చనిపోనే నేను చావాలని అన్నాడు. మనిషి ఒకేసారి పుడతాడు, ఒకేసారి మరణిస్తాడు అని చెప్పి భావించి నేను ఆ నీటి ప్రవాహంలో దూకి ఆ నా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా షేక్ బురాన్ని డెబ్బై మూడులో కాపాడిన తొలి సేవ అది విద్యార్థి దశలోనే. నా కళ్ల ముందు దిక్కు మొక్కు లేని వ్యక్తులు గాని, రోడ్డు ప్రమాదాల్లో బారిన పడ్డ వాళ్ళు గాని వైద్యశాలకు సకాలంలో చేర్చి మరి నా వంతు బాధ్యతగా సాటి మానవుడిగా నిరూపించుకుంటున్నాను. మరి అదేవిధంగా కూలీ నాలి జీతం చేసి టెలికాం శాఖలో నెలకు అరవై రూపాయలకి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చేరి ఉద్యోగం సంపాదించుకొని నేను ఎక్కడ ఉన్నా ఈ ఊరు నాది, ఈ జిల్లా నాది, వేరు అనుకుండా ఈ కులం నాది, ఆ కులం నాది అనుకున్న అన్ని కులాలు నేను మానవ కులస్తుడిని, మతం మానవత్వం మతం అనే నమ్మిన సిద్ధాంతంతో ముందుకెళ్తున్నాను. ఆ విధంగా సేవలు చేసుకుంటూ అనాథ శరణాలయాన్ని నేను స్థాపించాను. దానికన్నా ముందు ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇంట్లో ఎందుకు పెట్టుకున్నానంటే మరి వాళ్ళని పట్టుకుపోయి ఎక్కడన్నా ఆశ్రమంలోకి తీసుకెళ్తే వద్దనగా నేను మా వద్దనుకోలేక ఇంట్లోనే పెట్టుకున్నాను రెండు వేల ఎనిమిదిలో. అలా ఇప్పటి వరకే నేను వందలాది మంది దిక్కు మక్కు లేని, కళ్ళు కాళ్ళు లేని వాళ్ళు, మాటలు రాని, మచ్చింతలేని దేశవ్యాప్తంగా రోడ్డు వెంబడి చెత్తకుప్పల్లో తిరిగే వాళ్ళని చేరదీసి బాగు చేసి ఒక పదిహేను వందల మందిని దేశవ్యాప్తంగా అప్పగించి రావడం జరిగింది. మరి అదే విధంగా మరి కరోనా సమయంలో అందరూ కాక వికాకలమయ్యారు, అన్ని బంధాలు తెంచుకున్నారు. అమ్మ లేదు, నాన్న లేదు, బిడ్డ లేదు, అన్నదమ్ములు లేరు, నేను బ్రతికితే చాలని బాధపడ్డ భయపడ్డ రోజులవి. మరి అటువంటి సమయంలో కూడా నేను ఆ యొక్క వలస కూలీలు రాష్ట్రాలు వందలాది కిలోమీటర్లు దాటి వచ్చేసి వివిధ రాష్ట్రాల్లో సిటీస్ లో పనిచేస్తున్నారు. తినడానికి తిండి లేక, ఖాళీ వెహికల్స్ లేక ఎక్కడికక్కడ కట్టడి చేసిన రోజుల్లో నడిచి వస్తుండగా మరి ఖమ్మం దారిన వెళుతున్న వారిని వందలాది మందిని చేరదీసి వాళ్ళ ఆకలి తీర్చి వసతి కల్పించి వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్లే విధంగా చేయడం జరిగింది. అలాగే మనం చూస్తుంటాం, రోడ్డు ప్రమాదాల్లో లారీ తొక్కో, లేకపోతే రైలు ప్రమాదాల్లో ముక్కలయ్యో, లేకపోతే అనేక రకాల సమస్యలుండి మరి ఆత్మహత్యలు చేసుకుంటుంటారు, లేకపోతే హత్య చేస్తుంటారు. మరి ఇటువంటి శవాలు తీయటానికి ఎవరు ముందుకు రారు. అటువంటి సమయంలో నేను ఒక మురిగిపోయిన, కుళ్ళిపోయిన, ముక్కలైన దేహాలు ముప్పై వేల మృతదేహాలని ఆ క్షేత్రస్థాయి నుంచి తీసుకొచ్చి పురుగులు పెట్టినా గానీ పోలీసు వారి సమాచారంతో దహన సంస్కారం చేసిన వ్యక్తిని. అలాగే కరోనా సమయంలో అది ఆ చనిపోయిన కరోనా శవాల దగ్గరకు పోయేవాళ్ళు లేక అధికారుల సమాచారంతో మరి ఆ యొక్క కరోనా శవాల్ని కూడా రెండు వేల కరోనా శవాల్ని దహన సంస్కారం అన్ని కులాలు మతాల ఆచారం కూడా చేసిన వ్యక్తిని. మరి ఇటువంటి సేవలు చేస్తున్న నన్ను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి ఇంటర్మీడియట్ బోర్డులో మనం ఇప్పుడు అందరూ చదువుకుంటున్నాం బుక్స్ లో, మరి ఆ బుక్స్ లో ఉన్న వాళ్ళని, ఆ స్టోరీస్, ఆ ప్రముఖుల్ని, ఆ మహానుభావుల్ని మనం చూడలేం, వాళ్ళతో మాట్లాడలేం, వాళ్ళు మనకు అవపడరు. వందల సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసిన పనుల్ని మనకి పాఠ్యాంశాలుగా పొందుపరుస్తున్నారు ఆ బోర్డు వాళ్ళు. టెన్త్ క్లాస్ బోర్డు కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ బోర్డు కానీ, లేకపోతే డిగ్రీ బోర్డు కానీ, ఎనీ బోర్డ్స్. మరి అటువంటిది మరి ఎప్పుడన్నా మీరు పాఠాల్లో ఉన్న వాళ్ళని చూసారా? చూడలేదు. మరి నేను చేస్తున్న సేవల్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం తరఫున intermediate board second year English text book లో నా లెసన్ పెట్టినారండి. I'm a man of lesson. Lesson name the warrior who broke all barriers. Yes, మరి నేను పదో తరగతి చదువుకొని ఉన్నాను. మీరు అనుకోవచ్చు.